అశాశ్వతమైన విశ్వమునకే సంబంధించినదితో భగవంతుడు గీతను బోధింపవలసిన అవసరమే లేదు. వ్యక్తిత్వము అశాశ్వతమైన విశ్వానికి సంబంధించింది కాదట, అంతకంటే గొప్పది. అంతకంటే గొప్పదిగా అవటానికే ఈ భగవద్గీతను బోధించాల్సి వచ్చిందని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అంటే ఈ యుగాలు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి అని చెప్తారు కదా, 4 యుగాలు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి అని చెప్తారు. సత్యయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం ఇవన్నీ రిపీట్ అవుతాయి కదా. రిపీట్ అయ్యే ముందుగా ఏం జరిగిద్దంటే ఇక విశ్వం లేకుండా అయిద్ది. అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా మళ్ళీ మొదటి సత్యయుగం మొదలయ్యే ముందు కొంతకాలము విశ్వం లేని స్థితి లాంటి శూన్యస్థితి మిగిలిపోద్ది.